హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఇవాళ మనం చాలా ఫ్రాంక్గా కొన్ని విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. Jani master issue, ఈ ఇష్యూతో పాటు ఈ మధ్య కాలంలో ఇలాంటి లైంగిక వేధింపుల ఇష్యూలు ఓ మూడు నాలుగు మన దృష్టికి వచ్చాయి. వాస్తవానికి నేను నా ఛానల్ మీరు క్రాస్ చెక్ చేసుకుంటే ఇప్పటివరకు నేను ఇలాంటి వ్యక్తిగత జీవితాల గురించి కానీ ఇలాంటి ఈ లైంగిక వేధింపులు దీని గురించి అసలు నేను ఇప్పటివరకు ఒక్క వీడియో కూడా చేయలేదు. నాకు ఎందుకో దాని మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. వేరే వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అనేది నా ఉద్దేశం. కానీ ఈ జానీ మాస్టర్ ఉదంతాన్ని నేను ఎందుకు, దీని వెనకాల ఉన్న కోణాలేంటి, అసలు దీని వెనకాల ఉన్న భయంకరమైన వాస్తవాలు ఏంటి అని పూర్తిగా నేను వివరాలు సేకరించి మీ ముందుకు వచ్చాను. ఇక్కడ జానీ మాస్టర్ది తప్పుందా, లేదా ఎవరైతే ఇప్పుడు బాధితురాలు ఆమె వైపు తప్పుందా, అసలు దీని వెనకాల కొన్ని గుంట నక్కలు కావాలని జానీ మాస్టర్ను టార్గెట్ చేసుకుని ఇదంతా ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని ప్లే చేస్తున్నారా, చాలా విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇవాళ నేను కొంతమంది ఈ డ్యాన్స్ అసోసియేషన్కి సంబంధించిన మెంబర్స్తో, కొరియోగ్రాఫర్స్తో, డాన్సర్స్తో మాట్లాడాను. వాళ్ళ దగ్గర నుంచి నేను సేకరించిన సమాచారం వింటే నిజంగా నాకే చాలా కొన్ని భయంకరమైన నిజాలు ఉన్నాయి. వాస్తవానికి ఈ వీడియో చూసే మీరు ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ కొన్ని విషయాలు మనం ఖచ్చితంగా ఇవాళ చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జానీ మాస్టర్ పైన ఆ అమ్మాయి కేసు పెట్టింది ఏంటి? నన్ను రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపు ఐదు సంవత్సరాల పాటు నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు, అలాగే నన్ను అత్యాచారం చేశాడు, నా ఇంటికొచ్చి అత్యాచారం చేశాడు, అలాగే నేను చెన్నై, బెంగళూరు వివిధ అవుట్డోర్ షూటింగ్లకు వెళ్ళినప్పుడు కూడా నన్ను ఇలాగే లైంగికంగా లోపరుచుకున్నాడు అని చెప్పేసి ఆమె ఆయనపై కేసు పెట్టింది. అయితే ఫస్ట్ ఈ అమ్మాయి ఎవరు ఏంటి అనేది మనం పూర్తిగా, అంటే నేను పేరు చెప్పదలుచుకోలేను, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనం దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఆ బాధితురాలు పేరు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు అంటారు, కానీ ఆ బాధితుడు ఎవరు, ఆయన పేరైతే బయటకు వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా వచ్చేస్తుంది. అసలు అతను ఈ ఇష్యూలో నిజంగానే తప్పు చేశాడా లేదా అనేది ప్రూవ్ కాలేదు. ప్రూవ్ కాకముందు పలానా జానీ మాస్టర్ ఇది చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, అది చేశాడు అని చెప్పేసి జనాల్లోకి వెళ్ళిపోతుంది. కానీ అమ్మాయి పేరు మాత్రం ఎత్తకూడదు అంటారు. కారణం ఏంటంటే మహిళకు అది మహిళ అని చెప్పేసి మనం ఆ అమ్మాయిని మనం బ్లర్ చేస్తుంటాము, వీడు మగాడని చెప్పేసి వీడిని హైలైట్ చేస్తూ ఉంటాం. కానీ ఈ మగాడి వెనుక కూడా మహిళలు ఉన్నారు, వాడి కుటుంబంలో ఆడపిల్లలు ఉన్నారు, వాడి కుటుంబంలో భార్య ఉంది, తల్లి చెల్లె ఉంది అని కూడా మనం గమనించాం.
మీడియాలో ఉన్న దరిద్రమే ఇది. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పరు. ఆమెకేమో బ్లర్లు, వీడికేమో హైలైట్. మరి ఆడింట్లో కూడా, ఈ జానీ మాస్టర్ ఇంట్లో కూడా తన కూతురో కొడుకో స్కూల్కో కాలేజ్కో వెళ్తే అరే మీ నాన్న ఇలా చేశాడని చెప్పేసి వాడిని ఎల్లి వ్యక్తి చూపిస్తారు కదా, అది ప్రూవ్ కాలేదు. అయిన తర్వాత పేరెత్తుతాం. కానీ ఇక్కడ మగాడికి అవసరం లేదు, అమ్మాయి విషయంలో మాత్రమే ఆ జాగ్రత్తలు అవసరం. ఎందుకంటే మహిళ కాబట్టి. ఇక్కడ నా ఇంట్లో కూడా నాకు తల్లి, పిల్లం, చెల్లెలు అందరూ కూతుర్లు నాకున్నారు. కానీ వాస్తవాలు వాస్తవాలుగానే మనం మాట్లాడుకోవాలి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ డాన్సర్స్ కానీ కొరియోగ్రాఫర్స్ చెప్తున్న వాస్తవాలు ఏంటంటే, ఇది వాస్తవాలే అని చెప్తున్న వాస్తవాలే. ఈ అమ్మాయి అతనికి పరిచయం అయింది the eleven అనే ఈనాడు ఈటీవీలో వచ్చే డ్యాన్స్ షో ద్వారా ఆమెకు ఈయనకి పరిచయం అయింది. ఆ షోలో ఈమె చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసింది. అయితే ఈ అమ్మాయి మధ్యప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి. ఈ అమ్మాయి డ్యాన్స్ ఢీ షో కోసం ఇక్కడికి వచ్చింది. ఆమె పర్ఫార్మెన్స్ నచ్చిన తర్వాత జానీ మాస్టర్ ఆమె ఎనర్జీ, ఆమె పర్ఫార్మెన్స్, ఆమె డ్యాన్స్ అదంతా బాగుంది, నా ట్రూప్లోకి వచ్చి నేను నీకు అవకాశం ఇస్తానని చెప్పాడు. అక్కడి నుంచి ఈ అమ్మాయి డాన్స్ మాస్టర్ జానీతో ట్రావెల్ అవ్వడం స్టార్ట్ అయింది. ముఖ్యంగా ఆయనకు పర్సనల్ కొరియో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఆమె కంటిన్యూ అవుతూ ఉంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా పెద్ద పెద్ద సాంగ్స్, అంటే దేశవ్యాప్తంగా ఈయనకు పేరు వచ్చిన సాంగ్స్ ఉన్నాయి. బుట్టబొమ్మ సాంగ్ కానీ, అలాగే విజయ్ పూజా హెగ్డే సాంగ్, తమిళ సాంగ్ చాలా పెద్ద ఎత్తున వైరల్ అయిన సాంగ్ ఉంది, అబీబీఏ సాంగ్ సాంగ్ అది అది కానీ, అలాగే ఇంకా తమిళ్లో కానీ, అలాగే తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద పెద్ద సాంగ్స్, చాలా పెద్ద పేరున్న సాంగ్స్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చాయి. ఇక జానీ మాస్టర్కు బాగా పేరు వచ్చిన సాంగ్ ఏంటంటే, ఎవడు సినిమాలో రామ్ చరణ్కి కంపోజ్ చేసిన లైలా మే లైలా సమ్ సమ్ సాంగ్ చాలా పేరు వచ్చింది. ఆ తర్వాతనే ఆయనకు పెద్ద ఎత్తున అవకాశాలు రావడం స్టార్ట్ అయింది. అలా ఈ రెండు వేల పదిహేడు తర్వాత ఈ అమ్మాయి కలిసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సమయంలో ఈ అమ్మాయి ఇతనితో ట్రావెల్ అవ్వడం స్టార్ట్ అయింది. వీళ్ళిద్దరి మధ్యన రియల్గానే ఒక రిలేషన్ కంటిన్యూ అవుతుంది. అందరికీ తెలిసిన సత్యమేనట ఇది. జానీ మాస్టర్ అండ్ ఈ అమ్మాయి ఎవరైతే సమ్ వర్మ ఉందో ఈ వీళ్ళిద్దరి మధ్యన ఆ కంటిన్యూ అవుతూనే ఉంది ఆ రిలేషన్షిప్. వీళ్ళిద్దరూ చాలా సందర్భాల్లో గొడవ పడడం, తర్వాత ఈ అమ్మాయిని తను మళ్ళీ కన్విన్స్ చేయడం, ఈ అమ్మాయి అతనిపై అలగడం, మళ్ళీ ఇతను కన్విన్స్ చేయడం, ఇవన్నీ కామన్గా వాళ్ళిద్దరి మధ్యన ఒక భార్యాభర్తలకు అటు ఇటుగా ఉండే రిలేషన్ ఒకటి కంటిన్యూ అవుతుంది అనేది వాళ్ళ సహచర తోటి ఆ జానీ మాస్టర్కి సంబంధించిన గ్రూప్లో డ్యాన్స్ ఆడేవాళ్ళు కానీ, ఇది అసోసియేషన్లో చాలామందికి, సినిమా ఇండస్ట్రీలో చాలామంది పెద్ద సినిమాలకు పనిచేసే అసిస్టెంట్ డైరెక్టర్లకి, కో డైరెక్టర్లకి, అందరికీ, సినిమా సినిమాటోగ్రాఫర్కి కానీ, ఆ కెమెరా డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళందరికీ తెలిసిన సత్యమే ఇది. మనకు జనాలకు తెలియడానికి ఇంతకాలం పట్టింది, ఎందుకంటే ఇది హైలైట్ అయితే కానీ మనకు తెలియదు కదా. అయితే ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యన మంచి రిలేషనే కొనసాగుతుంది. మంచి రిలేషన్ మీన్ వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్తో ఒక వ్యవహారం అయితే నడుస్తూ ఉంది. ఈ విషయం జానీ మాస్టర్ భార్యకు కూడా తెలుసట. అయితే అంతా బాగానే ఉన్న టైంలో ఈ అమ్మాయి సడన్గా ఎందుకు ఈ ట్విస్ట్ ఇచ్చింది అంటే దీని వెనకాల ఒక కథ ఉంది. అయితే ఈ అమ్మాయి గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి సొంతంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉందంట. అలా ఈ అమ్మాయి ఓన్గా కొరియోగ్రఫీ చేయడం కోసం కొంతమంది స్టార్ హీరోలకి అలాగే కొంతమంది దర్శకులకి టచ్లోకి వెళ్ళింది. అయితే ఈ అమ్మాయి ఒంటరిగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలో జానీ మాస్టర్ ఈ అమ్మాయిని ఒత్తిపెట్టే కార్యక్రమం చేశాడు. అంటే తాను తన నుంచి బయటకు వెళ్ళిపోతే తనకి మెయిన్ రైట్ హ్యాండ్గా ఆ అమ్మాయి ఉంది. ఇప్పుడు మామూలుగా అయితే చిన్న సినిమాలకైతే ఒక్క డ్యాన్స్ అసిస్టెంట్తో సరిపోతుంది, కానీ పెద్ద పెద్ద సినిమాలు చేస్తుంది కాబట్టి ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్లు ఉంటారు, నలుగురు ఉంటారు సారీ. అయితే ఈ అమ్మాయి ప్రధానమైన అసిస్టెంట్ అనమాట. అలా ఈ అమ్మాయి తనకు దూరం అవుతే ఎలా అనే ఒక ఆలోచన అతనిలో ఉంది. అది కాకుండా ఇద్దరి మధ్యన ఒక మంచి రిలేషన్ అయితే ఒకటి కొనసాగుతూనే ఉంది. ఇలాంటి సమయంలో అమ్మాయిని బయటకు వెళ్లకుండా ఇతను నయానో భయానో దాన్ని తన దగ్గర ఉంచుకున్నాడు. అలా జరుగుతూ ఉంది. అయితే ఈ అమ్మాయి కొంతమంది డైరెక్టర్, స్టార్ డైరెక్టర్లకి, కొంతమంది స్టార్ హీరోలకి టచ్లోకి వెళ్ళిన తర్వాత ఈ మధ్యకాలంలో ఆమె ఒక పెద్ద సినిమాలో సాంగ్ చేసింది. పుష్ప టూలో ఒక సాంగ్ కూడా చేసింది. ఆ సినిమాలో క్రెడిట్స్ కూడా ఆ అమ్మాయి ఆ అమ్మాయి పేరు కూడా పడుతుంది పడుతుంది ఇప్పుడు పెద్ద సినిమా అంటే అల్లు అర్జున్ సినిమాలో ఒక మెయిన్ సాంగ్ చేసింది అనమాట ఈ అమ్మాయి. అలా అప్పటి నుంచే వీళ్ళిద్దరి మధ్యన ఒక గొడవ స్టార్ట్ అయింది. తాను ఇక్కడికి వచ్చిందే సొంతంగా ఎదగడానికి, ఎంతసేపు నీ అండర్లో ఉండాలనేది ఆ అమ్మాయి ఫీలింగ్. నేను ఏదో రోజున నీకు మంచి అవకాశం కల్పిస్తాను, నువ్వు కొన్ని రోజులు నాతో పాటు ట్రావెల్ చేయని ఈ ఇతను. అలా జరుగుతున్న సమయంలో ఈ అమ్మాయికి ఇతనికి రెండు నెలల కిందట కూడా ఓ నలుగురు కూర్చోబెట్టి ఇద్దరి మధ్యన అట్లా కాదు, నువ్వు మాస్టర్తో ట్రావెల్ అవ్వని చెప్పిన పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. కానీ అమ్మాయి ఒప్పుకోకుండా ఆమె సొంతంగా చేస్తా ఉంది. ఇది జరిగిన విషయం. అయితే ఈ అమ్మాయికి సంబంధించిన వీడియోలు నేను ప్లే చేయకూడదు, కానీ అమ్మాయికి సంబంధించిన వీడియోలు కొన్ని యూట్యూబ్లో ఉన్నాయి, మీరు కావాలంటే చూడండి. ఈ అమ్మాయి చెప్తా ఉంది, జానీ మాస్టర్ నాకు నా చాలా కావాల్సిన వ్యక్తి, వెల్ విషర్, నన్ను బాగా సపోర్ట్ చేస్తున్న వ్యక్తి, నాకు ఒక రకంగా గాడ్ ఫాదర్గా నాకు ఉంటున్నాడు, జానీ మాస్టర్ లేకపోతే నా లైఫ్ ఇలా ఉండేది కాదు అని ఆమె నోటి నుంచి ఆమె చెప్పింది. మరి ఎన్ని మంచిగా చెప్తున్న ఈ అమ్మాయి ఇంత కరెక్ట్గా వీళ్ళిద్దరి మధ్యన జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నీ బాగానే ఉన్నాయి. లైఫ్లో ఎదగడానికి అంటే తను అనుకున్న గోల్ కొట్టడానికి ఎదగడానికి అమ్మాయి ప్రయత్నాలు చేస్తున్న భాగంలో ఇద్దరి మధ్యన చిన్న చిన్న ఆ గ్యాప్లు వచ్చాయి.
ఆ గ్యాప్లు పెరిగి పెరిగి పెద్దగా అయిపోయాయి. అయితే ఇలాంటి సందర్భంలో ఈమెను కొంతమంది మైండ్ వాష్ చేశారు. ముఖ్యంగా ఎలాగంటే ఈ జానీ మాస్టర్ ఈ తెలుగు ఫిలిం డాన్సర్స్ అసోసియేషన్కు అధ్యక్షుడయ్యాడు. అధ్యక్షుడైన తర్వాత మనోడు ముందు నుంచే కొంచెం రూఢిగా ఉంటాడు. ఈ రూఢిగా ఉండే వ్యక్తి కాబట్టి అధ్యక్షుడైన తర్వాత ఇంకొంచెం స్ట్రిక్ట్ చేశారు. తద్వారా అసోసియేషన్లో గ్రూపులుగా విడిపోయాయి. గ్రూపులుగా విడిపోయి ఈ జానీ మాస్టర్ ఎక్కడ దొరుకుతాడని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి సమయంలో వీళ్ళిద్దరి మధ్యన గ్యాప్ రావడాన్ని కొన్ని గుంట నక్కలు అవకాశం చేసుకుని మనకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ అమ్మాయికి మైండ్ వాష్ చేసి అతని మీద కేసు పెట్టించారనేది పచ్చి వాస్తవం ఇది. అయితే ఇక్కడ అమ్మాయి ఆ కేసులో పేర్కొన్న అంశాలు ఏంటంటే, నన్ను రెండు వేల పంతొమ్మిది నుంచి లైంగికంగా వాడుకుంటున్నాడు, వేధిస్తున్నాడు, నా ఇంటి దగ్గరకు వచ్చి వగేరా వగేరా అన్నీ చెప్పుకుంటూ వచ్చింది, అందరికీ తెలిసినవే. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే నిన్ను లైంగికంగా నీ అంటే నిన్ను అత్యాచార యత్నం చేశాడు, అత్యాచారం చేశాడని, నా మీద బలాత్కారం చేశాడని ఆ అమ్మాయి పేర్కొన్న అమ్మాయి ఆ రోజునే ఎందుకు బయటకు రాలేదు? ఇప్పుడు ఇది ఇదే క్వశ్చన్ చాలామంది సాధారణ ప్రజలు కూడా ఇవాళ అడుగుతూ ఉన్నారు. ఆ రోజున ఎందుకు రాలేదు? ఐదు సంవత్సరాల దాకా ఎందుకు వెయిట్ చేశావు? ఇప్పుడు అమ్మాయి ఎవరికైనా అమ్మాయి ఎవరికైనా తన కూతురు తల్లి లాంటిది, చెల్లి లాంటిది, అందరికీ ఒకటే. ఆ రోజున వచ్చి ఉంటే, ఆ రోజున నన్ను ఇలా చేస్తున్నాడని బయట పెట్టుంటే, పట్టుకుంటే ఇవాళ తను ఊచ లెక్క పెట్టేవాడు కదా. మనం జానీ మాస్టర్ కానీ ఇలాంటి ఎవరిని మనం వెనకేయట్లేదు, ఎందుకంటే ఇప్పటిదాకా అది ప్రూవ్ అవ్వలేదు కాబట్టి మనం జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ రోజున కంప్లైంట్ చేసి ఉంటే జానీ మాస్టర్ ఊచ లెక్క పెట్టేవాడు కదా. మరి ఎందుకు ఆ రోజున అమ్మాయి కంప్లైంట్ చేయలేదు? ఇక్కడ ఒక వెర్షన్ వినబడేది ఏంటంటే, నన్ను బెదిరించాడు, బయటకు చెప్పేస్తే నీ అంతు చూస్తానన్నాడు. సరే, ఆడు దుర్మార్గుడు, మూర్ఖుడు, కీచకుడు, మరి అలాంటి వ్యక్తితో నువ్వు ఎందుకు ట్రావెల్ చేసావు? పాము కనబడుతుంది, దూరంగా ఉంది, మన మీదకి బుసలు కొడుతున్నప్పుడు ఆ పామును మనం ఇంట్లో ఉంచుకుంటామా? పాము దగ్గరికి వెళ్ళి ఆ పడగ మీద చేతేస్తామా? మరి ఎందుకు చేసావు అంటే, ఈ అమ్మాయి ఎదగడం కోసం తనను వాడుకుంది, తనతో ట్రావెల్ అయింది అనేది వాళ్ళ సబ్ ఆ కొరియోగ్రఫీకి సంబంధించిన సభ్యులు చెప్తున్న విషయం. చాలా మంచిగా ఫ్రెండ్లీగా ఉండదు, ఇద్దరు ఇద్దరు కలిసే తిరిగే వాళ్ళు, కలిసిగా ఉండేవాళ్ళు అని చెప్తున్నారు. మాస్టర్ అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళినా ఆమెతోనే, ఆమె ఈడితోనే ఉండేదని చెప్తున్నారు. మరి అంత మంచిగా మీ ఇద్దరి మధ్యన అన్యోన్యంగా ఉంటున్నప్పుడు మరి ఎందుకు నువ్వు ఇలాంటి కంప్లైంట్ చేసావంటే, అమ్మాయి చెప్పడం నన్ను అయానో భయ నయానో భయానో బెదిరించాడు అనుకున్నప్పుడు, బెదిరించిన వాడిని అంటే బయటకు చెప్తే నన్ను చంపేస్తానని బెదిరించినప్పుడు ఆడితో ఎందుకు ట్రావెల్ చేసావు? ఈ క్వశ్చన్ చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇదే అర్థం కాని విషయం. ఐదు సంవత్సరాల నుంచి నీ ఇంటికి వచ్చి నీతో లైంగికంగా నీతోని వేధిస్తాడు, క్యారివాన్లో వేధిస్తాడు, అవుట్డోర్ షూటింగ్లో ముంబై, చెన్నై, ఢిల్లీ అవుట్డోర్ షూటింగ్ ఫారిన్లోకి వెళ్ళినా కూడా వేధిస్తాడంటే అన్ని రోజులు నువ్వు ఎందుకు ఓపిక పట్టావు?
మరి అప్పుడే చెప్పేసి ఉంటే అవి పని అయిపోయేది కదా. అంటే ఈ అమ్మాయి ఆడితో క్లియర్గా సహజీవనం చేసింది అనేది వీళ్ళందరూ చెప్తున్న విషయం. కానీ ఇక్కడ జనాలకి ఇదంతా ఈ వాస్తవాలు అవసరం లేదు. వాడు ఈ అమ్మాయిని లైంగికంగా వేధించాడు, ఆ అమ్మాయిని రేప్ చేశాడనే విధంగానే మాట్లాడుకుంటారు. కానీ దాని వెనకాల ఉన్న కోణాలు ఎవరికి అర్థం కాదు. ఇక్కడ ఇద్దరి మధ్యన మంచిగా ఉన్న రోజులు బాగుంది. ఎప్పుడైతే తను సొంతంగా ఎదగాలనుకున్నప్పుడు ఇతను ఒప్పుకోనప్పుడు ఇద్దరి మధ్యన క్లాషెస్ వచ్చిన తర్వాత వీళ్ళకు దొరికిన ఏకైక అంశం ఏంటంటే నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు అని. ఇది ఎంతవరకు కరెక్టో మరి ఇది మరి ఎందుకంటే ఇక్కడ ఏం మాట్లాడినా సెన్సిటివ్. కింద కామెంట్లు పెట్టేవాడు అంటాడు, ఒరే నీకు కూడా తల్లి చెల్లి పెళ్ళి పిల్లలు ఉన్నారు కదరా అంటాడు. నిజమే, నాకు కూడా తల్లి చెల్లి పిల్లలు ఉన్నారు. మొదటి రోజే నీ మీద చేతేసిన మొదటి రోజే నువ్వు వాడిని గల్లబట్టి స్టేషన్ గుంజుకొస్తే నీకు ఏమైంది? ఇన్ని రోజుల దాకా వాడితో ట్రావెల్ చేసి నా దేవుడు అన్నావు, నాకు గాడ్ ఫాదర్, నాకు తన వల్లే నేను అలా ఈ స్థితిలో ఉన్నానని ఆ అమ్మాయే చెప్తుంది వీడియోలల్లా. మరి లైంగికంగా వేధించే వాడిని అంత గొప్పగా దేవుడు అని ఎందుకు చెప్తావు? ఈ ప్రశ్నలకు సమాధానం లేదు మన వాళ్ళ దగ్గర, ఎవరి దగ్గర, విశ్లేషకుల దగ్గర లేదు సమాధానాలు, మహిళా సంఘాల దగ్గర లేదు సమాధానాలు. ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఇద్దరి మధ్యన రిలేషన్ కొనసాగింది అనేది పచ్చి వాస్తవం. తేడా కొట్టేసరికి అమ్మాయి ఈ కార్డు ఉపయోగించింది, నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు అనేది ఇది ఇది అయితే ఇది ఒకటే కాదు, ఈ మధ్యకాలంలో చాలా ఇష్యూలు దీని చుట్టే తిరుగుతూ ఉన్నాయి, లైంగికత్వం మీదనే తిరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు కొన్ని గుంటనక్కలు వేచి చూస్తూ ఉన్నాయి. దీని చుట్టూ పొలిటికల్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా అవుతూ ఉంది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, రీసెంట్గా ఒక పెద్ద హీరో అమ్మాయికి అవకాశం ఇస్తానని చెప్పాడు. ఇచ్చానని కాదు, ఇచ్చాడు కూడా అవకాశం. అల్లు అర్జున్ అవకాశం కూడా ఇచ్చాడు. పుష్ప టూలో ఆమె ఒక సాంగ్ కూడా చేసింది. మరి దీని దీని వెనకాల ఎవరైనా వేరే ఒక స్టార్ హీరో ఉన్నాడు? ఈ మధ్యకాలంలో బాగా వినబడుతున్నాయి, పవన్ కళ్యాణ్ గారికి అగెనెస్ట్గా ఒక స్టార్ హీరో బాగా పెద్ద ఎత్తున తనను ఇబ్బంది పెట్టడానికి కార్యక్రమాలు చేస్తున్నా వినబడుతున్నాయి. నేను వీటి గురించి వాస్తవాలు తెలియదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడే అవసరం లేదు. సరే, ఉంటాడు అని నేను అనుకోవట్లేదు, కానీ కొన్ని గుంట నక్కలు మాత్రం అసోసియేషన్ పరంగా ఇతన్ని టార్గెట్ చేశాయనేది వాస్తవం. ఆ అమ్మాయి మైండ్ వాష్ చేసింది. ఆ అమ్మాయిని నువ్వు కేసు పెట్టు, మేము వెనకాల ఉంటాం, ఎందుకంటే నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచే నన్ను లైంగికంగా వాడుకుంటున్నాడని పెట్టు, అప్పుడు నువ్వు మైనర్, వాడు జీవితంలో బయటకు రాడు అని చెప్పేసి చెప్పిన వాళ్ళు కూడా అమ్మాయికి ఉన్నారంట. ఇలా జరుగుతూ ఉంది. ఇక ఇదే కాకుండా మనం ఈ మధ్యకాలంలో చూస్తే కొన్ని, నేను ఇందాక మాట్లాడినట్టు కొన్ని ఈ లైంగికత్వం చుట్టూ తిరిగే కొన్ని కేసులు ఉన్నాయి. కాదంబరి జత్వాని మీ అందరికీ తెలుసు, అది కూడా ఇలాంటి కేసే. ఈ కాదంబరి జత్వానికి సమ్ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అతని పేరేదో ఉంది, ఆయన వీళ్ళిద్దరి మధ్యన ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఒక రిలేషన్ కుదిరింది. వీళ్ళిద్దరు సహజీవనం చేశారు.
ఆమె ఈయన ఏటీఎంలా వాడుకుంది, వీడు ఆమె కోసం తన ఆస్తులు కరిగించాడు, తన భార్యతో విడాకులు కూడా తీసుకున్నాడు. ఇవన్నీ జరుగుతూ ఉన్న అంతకాలం బాగుంది. ఎప్పుడైతే ఈ అమ్మాయి పెళ్లి చేసుకోమని, లేదంటే ఈ అమ్మాయి నాకు ఇంకా ఇంత డబ్బు కావాలన్నప్పుడు ఇంకా ఇదంతా ఇటు తిరుగుతుందని చెప్పి తను స్టాప్ చేశాడు. స్టాప్ చేసిన తర్వాత ఈ అమ్మాయిని ఇక తన నుంచి తప్పి ఎట్లాగో ఈ అమ్మాయి నుంచి ఈ అమ్మాయిని తన నుంచి దూరంగా జరిపేయాలనే ఉద్దేశంతో వాడు చేసింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ పెద్ద పెద్ద నాయకులను, పెద్ద పెద్ద అధికారులను వాడుకొని అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడ పది పదిహేను రోజులు జైల్లో పెట్టేసి, అంటే స్టేషన్లో పెట్టి ఆ అమ్మాయిని గెస్ట్ హౌస్లో పెట్టి ఆ అమ్మాయిని నానా రకాలుగా హింసించారు. ఇది ఒక వెర్షన్. అంటే ఇక్కడ కామన్గా కనబడుతుంది ఏంటి, కలిసి ఉన్నన్ని రోజులు బాగానే కలిసి ఉన్నారు, కానీ ఇక్కడ ఆ అమ్మాయి వాడిని ఏటీఎంలో వాడుకోవడం, వీడు ఇంత ఎంతకాలం నన్ను ఏటీఎంలో వాడుకుంటుంది ఇంకా చాలు అని వీడు, అంటే బోత్ సైడ్ తప్పులు ఉన్నాయి. ఇది ఎవరు గమనించట్లేదు. అలాగే రాజ్ తరుణ్ ఇష్యూ తీసుకోండి. రాజ్ తరుణ్ ఇష్యూ కూడా ఇదే కదా, కలిసి హ్యాపీగా కాలం గడిపారు. తర్వాత రాజ్ తరుణ్ ఇంకో అమ్మాయితో చనువుగా ఉంటున్నాడని తెలిసి ఈ అమ్మాయి రివర్స్ తిరిగింది. తర్వాత ఈ అమ్మాయి ఏంటి, నన్ను నేను తన నా భర్త అంటుంది, నేను నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోని మళ్ళీ చెప్తా ఉంది. ఇక్కడ కూడా కలిసి ఉన్నంతకాలం హ్యాపీగా కలిసి ఉన్నారు. తేడా కొట్టేసరికి నన్ను హరాస్ చేశాడు, నన్ను లైంగికంగా వేధించాడు, నన్ను వాడుకున్నాడని ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది. అలాగే మొన్న రీసెంట్గా ఒక పొలిటికల్ లీడర్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఇష్యూ కూడా మీ అందరికీ తెలుసు. అక్కడ జరిగిన కథ ఏంటి, నన్ను కొన్ని రోజుల నుంచి వెళ్ళి నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు, వాడుకుంటున్నాడు అని చెప్పింది ఆమె ప్రెస్ ముందుకు వచ్చి. తర్వాత నేను నా దగ్గర వీడియోలు కూడా ఆడియోలు కూడా ఉన్నాయి, నేను ఏదో రోజున మీకు బయటకు తీసుకొచ్చిస్తానంది. కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చే బ్లర్ చేసిన వీడియోలు. ఆ వీడియోలలో అతను ఏదో వేధిస్తున్నట్టు, లైంగికంగా ఆమెను బలవంత పెడుతున్నట్టు ఏమీ లేదు. ఇద్దరి మధ్యన ఒక మంచి అండర్స్టాండింగ్తో కార్యకలాపాలు సాగుతున్నట్టుగానే ఉన్నాయి అక్కడ. మరి దీనికి తన భర్త పెన్ కెమెరా ఇచ్చి పంపించి దాంతో షూట్ చేయమన్నట్టు, వాడు ఇంకా గొప్పోడు. మీరు ఆలోచించండి, ఇక్కడ కుట్ర కోణం లేకపోతే ఏ నా భార్య మీద చేతేస్తున్నావు అని చెప్పేసి వాడిని గుంజుకొచ్చి వాడు వాడు ఎవడైనా, వాడు ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఆఖరికి మినిస్టర్ అయినా అని బయట గుంజుకొచ్చి తంతారు, తన్నాలి కూడా. కానీ వాడు పెన్ కెమెరా ఇచ్చి ఇదంతా షూట్ చేయమని వాడు ఇంకెంత గొప్పోడు, తన భార్య వేరే వంతోని ఏంటి అసలు ఇక్కడ ఎక్కడ దిగజారిపోతలేదు అంటే రాజకీయం కోసం ఇంత దిగజారాల్సిన అవసరం ఉందా? మొదటిసారి ఆమెపై నువ్వు అబ అసభ్యంగా ప్రవర్తించినప్పుడు ఆమె బయటకు వచ్చి పలానా నాయకుడు నన్ను అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని నువ్వు ఆ రోజు ఎందుకు చెప్పలేకపోయావు?
ఇక్కడ కూడా ఇరువైపుల తప్పు ఉంది. ఇలా ఇక్కడ ఒక్కడిని మనం నిందించలేం. ఇక్కడ జానీ మాస్టర్ విషయంలో కూడా అదే జరిగింది. జానీ మాస్టర్ విషయంలో కలిసి ఉన్నంత కాలం హ్యాపీగా జరిగింది. ఇద్దరి మధ్యన తేడా కొట్టేసరికి ఈ కార్డు ప్లే చేశారనేది పచ్చి వాస్తవం. ఇది పచ్చి వాస్తవం. దీని వెనకాల ఇంకా బడాబాబులు కొంతమంది, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఈ అసోసియేషన్ కొంతమంది, ఇతను ఎదుగుతున్నాడు పాన్ ఇండియా డాన్స్ మాస్టర్, వీడు ఎక్కడ దొరుకుతాడని ఎదురు చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్గా ఇక్కడ రెండు కలిస్తేనే చప్పట్లు అన్నట్లు ఇక్కడ ఇన్ని రోజుల నుంచి అతను బల బలాత్కారం చేస్తున్నాడంటే ఇక్కడ ఖచ్చితంగా నేనైతే నమ్మను. ఎందుకంటే ఆమె ఆమె వీడియోలే సాక్ష్యాధారం. ఆమె చెప్తుంది తను నాకు బాగా కావాల్సిన వ్యక్తి, నేను ఇక్కడ ఉన్నానంటే దానికి జానీ మాస్టరే కారణం, నా లైఫ్లో ఎదుగుతున్నానంటే జానీ మాస్టరే కారణం అని చెప్తున్నా ఈ అమ్మాయి మరి రెండు వేల పంతొమ్మిదిలో బలాత్కారం చేశాడు, నన్ను లైంగికంగా వేధించాడు అనే వ్యక్తి గురించి ఎందుకు పాజిటివ్గా చెప్తుంది అంటే ఇక్కడ మీ అందరికీ అర్థమై ఉంటుంది. నడిచినంతకాలం హ్యాపీగా ఉంది, తేడా కొట్టేసరికి నన్ను లైంగికంగా వేధిస్తున్నాను అనే కార్డు వాడుతూ ఉన్నాను. మీకు ఇంకొక ఫైనల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఎంత భయంకరమైన విషయం అంటే, నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ దీని గురించి డిస్కషన్ వచ్చినప్పుడు నేను ఇట్లా వీడియో చేద్దాం అనుకుంటున్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. ఇది నా మా కంపెనీలో జరిగింది, ఖచ్చితంగా ఇది నువ్వు పేరు చెప్పగానే ప్రస్తావన తీసుకురాను. సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ఆయన పనిచేస్తాడు. ఆయన సంబంధించిన ఫ్రెండు, కొలీగ్, టీమ్ లీడర్. ఒక నార్త్ అమ్మాయి ఆ కంపెనీలో పనిచేస్తూ ఉంది. ఆ అమ్మాయి సీరియస్గా వర్క్ చేయకుండా గడికొక్కసారికి బిల్డింగ్ కిందికి వెళ్ళి, అంటే ఆఫీస్ కిందికి వెళ్ళిపోయి క్యాంటీన్లో కూర్చొని కాఫీ టీలు బాయ్ ఫ్రెండ్తో మాట్లాడి టైం పాస్ చేస్తూ ఉంటే, టీమ్ లీడర్ కాబట్టి ఆయనకి టెన్షన్ ఉంటుంది కాబట్టి ప్రాజెక్ట్ తొందరగా ఇవ్వాలి కాబట్టి ఆ అమ్మాయిని రెండు మూడు సార్లు గట్టిగానే కోపం చేశాడు, ఇది కరెక్ట్ కాదు అని తీసేస్తానని. అయితే ఆ అమ్మాయి వాడిన కార్డు ఏంటి తెలుసా? నువ్వు ఇంకొకసారి కనుక నన్ను పని మీద ఒత్తిడి చేసావంటే నువ్వు నన్ను సెక్సువల్గా హర్రాస్ చేస్తున్నావు అని చెప్పి నీ మీద కంప్లైంట్ చేస్తాను అమ్మాయి చెప్పేసరికి వాడు ఫీజులు అవుట్ అయిపోయినాట. ఏం చేయాలో అర్థం కాకుండా బాస్కి వెళ్ళి చెప్పాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసేస్తే ఖచ్చితంగా నీ మీద కేసు పెడుతుంది, మరి ఎట్లా అని ఆలోచించి సైలెంట్గా ఇంట్లో ఫ్యామిలీకి అందరికి చెప్పుకొని, వద్దు ఇంట్లో భయపడ్డారు, వద్దు ఇవన్నీ కాదు, సైలెంట్గా నువ్వు జాబ్ మానేసి కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, తర్వాత వేరే కంపెనీలో జాయిన్ అవ్వంటే మూడు నెలలు బయటకు వచ్చేసి ఆ టెన్షన్ నుంచి బయటకు బయటపడి అతను వేరే కంపెనీలో జాయిన్ అయ్యాడు. ఇప్పుడు హ్యాపీగా పనిచేసుకుంటున్నాడు. ఇలా కూడా తయారయ్యారు. ఇక్కడ దుర్మార్గులైనటువంటి మగాళ్ళు ఉన్నారు. కొంతమంది దీన్ని ఒక అవకాశంగా వాడుకుంటూ బ్లాక్మెయిల్ చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఇది మీ అందరికీ అర్థమైంది అనుకుంటా. ఇక్కడ నేను ఎవరినో తక్కువ చేయడానికి ఎవరినో ఎక్కువ చేయడానికి కాదు, వాస్తవాలు మీరు గమనించాలి.